Hi friends, welcome to my channel. ఈరోజు నేను మన మంచు మనోజ్ దంపతులకు ఏప్రిల్ నెలలో 12 బిడ్డ పుట్టిన సంగతి మనకు తెలిసిందే. ఇంట్లో వాళ్ళంతా ఎంఎం పులి అని పిలుచుకుంటూ ఆ పాపకి ఏం పేరు పెట్టారో తెలుసా? ఆ పాపకి దేవసేన శోభ ఎంఎం అని పేరు పెట్టినట్లు మనోజ్ సామాజికంగా పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా మనోజ్ శివుడిని దయతో మీ అందరి ప్రేమతో మా పాపకు ఈ పేరు పెట్టాము, మీ దీవెనలు కావాలి అని శివభక్తుడిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భార్య పేరు వచ్చేలా దేవసేన అని పేరు పెట్టాము. మా అత్తగారు శోభా నాగిరెడ్డి పేరు వచ్చేలా శోభ అని పేరు యాడ్ చేశాము అని తన పోస్ట్లో పేర్కొన్నారు. ఈ సందర్భంగా తమ పెళ్లి జరగడానికి ప్రధాన కారణమైన అక్క మంచు లక్ష్మికి మనోజ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తన బేబీకి బారసాల చేసిన వీడియో పోస్ట్ చేశారు మంచు మనోజ్. చూడండి, ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది.